హాయ్ అండి, హలో, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. ఇది శ్రీశైలంలోని ఇష్టకామేశ్వరి మాతను దర్శించుకోవడానికి వెళ్ళినప్పటి వీడియో. ఈ వీడియో షేర్ చేయడానికి నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. After a lot of struggles నాకు ఇలాంటి దర్శన భాగ్యం కలిగింది. చాలా రోజులు ఎదురు చూసాము శ్రీశైలంలోనే ఉండి. ఇది అప్పటి వీడియో షేర్ చేస్తున్నాను. ఇది నెక్కంటి జంగిల్ రైడ్ ప్లేస్ ఉంటుందండి. ఇది శిఖరంకి బిఫోరే వస్తుంది, చెక్ పోస్ట్ కంటే ముందే. అక్కడే ఇక్కడికి వెళ్ళడానికి టికెట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇదేనండి ఆ ప్లేస్. ఆ ప్లేస్లో చాలా వీడియోస్ తీసానండి. టికెట్స్ ఎలా ఇస్తారు, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఇక్కడి నుంచి శిఖరానికి స్ట్రైట్ రూట్ ఎలా ఉంది అన్ని వీడియోస్ తీశాను. బట్ అన్ఫార్చునేట్లీ ఆ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. అలానే ఇది జీప్ అండి, స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మనం బిఫోరే టికెట్స్ తీసుకుంటాము. టికెట్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇస్తారండి జీప్ టైమింగ్స్. అందరినీ ఒకేసారి తీసుకెళ్తారు. 8 or 7 jeeps వెళ్తాయేమో. ఇది చెక్ పోస్ట్ లోపలికి, ఫారెస్ట్ లోపలికి వెళ్ళడానికి. అంతకుముందు ఇది వెళ్ళడానికి రెగ్యులర్గా జీప్స్ అవి ఉండేయండి. లోకల్ ఉంటారు కదా, ఫారెస్ట్లో ఉండేవాళ్ళు, తాండా ప్రజలు, వాళ్ళే జీప్స్ అవి తీసుకొని per head 200 or 400 charge చేసి తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. బట్ ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టేక్ ఓవర్ చేసిందండి. అప్పటి నుంచి లిమిటెడ్ సర్వీసే, అంటే 7 or 8 jeeps, నేను మర్చిపోయాను, లిమిటెడ్గానే తీసుకెళ్తారు. ఈచ్ జీప్కి 8 పర్సన్స్ మాత్రమే ఉంటారండి. ఇది ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ రెండు విధాలుగాను టికెట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఆన్లైన్లో అయితే 15 డేస్ బిఫోరే ఓపెన్ అవుతుందండి. చూసారా, మొత్తం మట్టి రోడ్డు కదా, మట్టి పడుతుందని అది క్లోజ్ చేస్తున్నారు. ఈ జీప్ డ్రైవర్స్ వచ్చి లోకల్ వాళ్ళే ఉంటారండి. ఫారెస్ట్ లోపల అమ్మవారి దగ్గర నివసించే వాళ్ళే ఉంటారు. అలాగే ఇక్కడ గార్డ్స్ కానీ సెక్యూరిటీ కానీ మోస్ట్లీ వాళ్ళకే జాబ్స్ ఇచ్చారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా. చూసారా, జీప్స్ కొంతవరకే వెళ్తాయండి. అక్కడి నుంచి మనం లోపలికి నడిచే వెళ్ళాలి. జీప్స్ అన్నీ ఆగాయి. ఈ జీప్స్ అన్నీ ఆగే లోపల, అంటే అమ్మవారి గుడి చాలా చిన్నదిగా ఉంటుందండి. దర్శనం టైమింగ్ చాలా టైం తీసుకుంటుంది. అందుకని ఫాస్ట్గా మనం వెళ్ళి అమ్మవారిని తీసుకోవాలి. అమ్మవారి దగ్గర ఒకరు మాత్రమే లోపలికి వెళ్ళగలరు. చిన్న హోల్ లాగా ఉంటుంది, లోపలికి వెళ్ళి రావాలి. ఇక్కడ ఆన్లైన్లో టికెట్ ఇస్తానన్నారు కదండి, అవి 15 డేస్ బిఫోరే ఓపెన్ చేస్తారు. అప్పుడే మనము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి. ఈచ్ పర్సన్ 1000 రూపీస్ ఉంటుందండి టికెట్ కాస్ట్. అలాగే అది ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా ఓపెన్ చేస్తారు. మేల్కొని బుక్ చేసుకోవాలి కరెక్ట్గా. ఎన్నిసార్లు ట్రై చేసినా మాకు బుక్ అవ్వలేదు. అలాగే మనము రైడ్కి వెళ్ళాలంటే బిఫోర్ 8:30 కల్లా మనము నెక్కంటి జంగిల్ రైడ్ టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసి ఉండాలి. అక్కడి నుంచి మనల్ని తీసుకెళ్తారు. టైంలో రాకపోతే మాత్రము ఇంకా వెళ్ళలేమండి.
అలాగే ఆన్లైన్లో 16 టికెట్స్ మాత్రమే ఇస్తారు. మనం ఖచ్చితంగా ఐడి కార్డు, నేము ప్రొవైడ్ చేయాలి ఈచ్ పర్సన్ది. ఎంట్రన్స్లో ఇలా గణేష్ స్టాచ్యూ పెట్టున్నారండి. అక్కడ అందరం దండం పెట్టుకుని లోపలికి వెళ్తున్నాము. ఇది non cancelable, non transferable and non refundable tickets అండి. ఆఫ్లైన్లో అయితే టికెట్ కౌంటర్ దగ్గరికి 8 నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ అందరూ ఎర్లీ మార్నింగ్ 2కి 3కి వచ్చి కూడా క్యూ లైన్లో పడుకుంటారండి. అంత ఉంటుంది అక్కడ రష్. అలాగే 8 కల్లా నెక్కంటి జంగిల్ రైడ్ కౌంటర్ అనేది ఓపెన్ చేస్తారు. పర్ డేకి 104 టికెట్స్ మాత్రమే ఇస్తారు. 8 years above ఉంటే ఖచ్చితంగా 1000 రూపీస్ టికెట్స్ తీసుకోవాలండి పిల్లలకి కూడా. అలాగే ఇక్కడ ఉండే లోపల ఉండే వాళ్ళంతా ఇలా అడవిలో పండే వస్తువుల్ని, అడవిలో పండే పూలనే ఇలా అమ్ముతున్నారు. అలాగే చెప్పాను కదండి, మొక్కలు కూడా అమ్ముతారు, మెడిసినల్ ప్లాంట్స్ అవి అమ్ముతారు. అదే నొప్పులకి అలాంటివి మెడిసినల్ ఇవి కూడా ఆయుర్వేదిక్ మందుల్లాగా అమ్ముతూ ఉంటారు ఇక్కడ. అలాగే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకోవాలంటే ఎవరైతే వెళ్తారో ఆ పర్సన్ ఖచ్చితంగా అందులో ఉండాలండి. ఒక పర్సన్కి 3 టికెట్స్ మాత్రమే ఇస్తారు. అలా వేరే వాళ్ళు లైన్లో నిలబడి టికెట్స్ తీసుకోవడానికి వీలు కాదు. అందువలన ఇది చాలా హైలీ డిమాండెడ్ టికెట్స్ అండి, దొరకడం చాలా కష్టం. నడవలేక అక్కడక్కడ సిట్టింగ్ వేస్తున్నారు అనుకున్నారా? లేదు లేదు, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు లోపలికి నడవడానికి, హ్యాపీగానే ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉందండి, హాయిగా ఉంది. ఎండ ఉంది కానీ అంత తెలియట్లేదు, అంత ఫారెస్ట్ కదా. ఇది ప్రకాశం డిస్టిక్ లోపలికి వస్తుందండి అమ్మవారు ఉండే ప్లేస్. వెళ్తూ వెళ్తూ అక్కడక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. మేము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుందామని, అంటే అభిషేకంకి టికెట్ బుక్ చేసుకున్నప్పుడే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుందామని చాలా ట్రై చేసాము, దొరకలేదు. వితిన్ సెకండ్స్లో అయిపోయాయి. చూసారా, ఇది అమ్మవారి స్టాచ్యూ లోపల మనకి ఎలా ఉంటుందో అలానే ఫోటోగ్రాఫ్స్ అండి. అలాగే చిన్న చిన్న పటాలు అవి లోకల్గా ఉండే అతనే పెట్టి అమ్ముతున్నారు. ఇది చూసారా, ఇది అమ్మవారి గుడికి ఎంట్రన్స్. ఇక్కడ గుడి ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? ఇక్కడ నిలబడి ఉన్నారు కదండి, అక్కడ లోపల చిన్నదిగా అంటే లోపలికి ఉంటుందండి, వైట్ కలర్లో ఉంది కదా, అదే యాక్చువల్ గుడి. మనము కిందకి దిగి వెళ్ళాలి. దిగి వెళ్ళేటప్పుడు ఒకరు మాత్రమే వెళ్ళగలరు. వాళ్ళు అమ్మవారికి లోపలికి వెళ్ళిన తర్వాత మన చేతే అమ్మవారికి కుంకుమ పెట్టిస్తారండి లోపల. చూసారా, ఇదే ఆ చిన్న రంధ్రం ఉంది కదా, అక్కడి నుంచి దూరి వెళ్ళాలి. ఆ కుంకుమను పెట్టిస్తారు మన చేతే. ఆ తర్వాత కాసేపు అమ్మవారికి ప్రార్థన చేసి వచ్చేయాలి. చాలా క్యూ లైన్ వస్తుందండి, అంటే 7 జీప్స్ 8 జీప్స్ వస్తాయి కదా వాళ్ళందరూ కూడా. అది చాలా నిదానంగా జరుగుతుంటుంది. ఎదురుగానే ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళామండి. అంటే ఈ లైన్లో ఉన్నారు ఆల్రెడీ ఫస్ట్ జీప్ వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మేము ఇలా కాళ్ళు ఇక్కడ కడుక్కొని దీపాలు అవి వెలిగించేసి ఈ కాలు కడుక్కోవడానికి కోనేరులాగా స్టెప్స్ అవి ఏర్పాటు చేశారు. దీనికి ఎదురుగానే ఒక శివలింగం ఉంది. అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించాము. వెలిగించిన తర్వాత మేము అమ్మవారిని దర్శించుకొని వచ్చాము. చాలా సంతోషంగా ఉందండి, చాలా హాయిగా ఉండింది. లోపల కూర్చున్నప్పుడు ఎంత అద్భుతంగా అనిపించిందంటే ఆ ఫీలింగ్ అస్సలు చెప్పలేను. అంటే ఇన్ని రోజులు ఎదురు చూడడం వల్ల, ఇంత ట్రై చేయడం వల్ల, అన్ఎక్స్పెక్టెడ్గా దొరకడం వల్ల ఆవిడ మమ్మల్ని చూడాలని అనుకునింది అని అనిపించింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం బాగా జరిగింది. ఆన్లైన్లో టికెట్స్ ట్రై చేసామన్నాను కదండి, అస్సలు దొరకలేదు. సరే అక్కడికి వెళ్ళి ట్రై చేద్దామని మాకు అభిషేకము 6:30 అలా అయిపోయింది. ఆ రోజు నుంచి అంటే వచ్చిన ఫస్ట్ డే నుంచి మేము టికెట్స్ కోసం డైలీ వెళ్తున్నాము. డైలీ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 2 o'clock నుంచి క్యూ లైన్లో వచ్చి పడుకున్నారంట టికెట్స్ కోసం. ఒక బెడ్షీట్ తీసుకొని వచ్చి, ఎంత దోమలు అయినా కానీ అస్సలు ఎవరు లెక్క చేయట్లేదు. చూసారా, ఇదే గుడి కింద కనబడుతుందా ఒక తాళం, చిన్న హోల్, అక్కడి నుంచి మనం కిందకి దిగినట్టు వెళ్ళాలి కూర్చొని. అదే అమ్మవారి గుడి. 1 by 1 అక్కడ ఉండి పంపిస్తున్నారండి. అలా క్యూ లైన్లో రోజు నిల్చునే వాళ్ళం, టికెట్స్ అస్సలు దొరికేవి కాదు. అలా అందరూ కూడా దొరక్క ఇంకేముందాంలే అని వెళ్ళిపోతున్నారు. బట్ మేము అలా కాదు, 6 days అలానే శ్రీశైలంలోనే ఉండిపోయాము. ఎంత ట్రై చేసామో, ఎవ్రీడే వచ్చి ట్రై చేసాం. అక్కడ ఉండే వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారేమో, ఎక్స్ట్రా మనీ ఇస్తాను అని కూడా చెప్పాము. ఎలా చెప్పినా కానీ అసలు ఇదిగోండి ఈ వైట్దే ఇదే అమ్మవారి గోపురం లాగా అనమాట. పక్కనే గణేష్ ఉన్నారు, అక్కడ కూడా దీపాలు వెలిగించుకున్నాము. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటారండి. అంటే మోస్ట్లీ మా ట్రిప్స్ అన్నీ కార్తీక మాసంలోనే ఉంటాయి. ఖచ్చితంగా దీపాలు, ప్రమిదలు అన్నీ ట్రావెల్ చేసేటప్పుడు తీసుకెళ్తాం కాబట్టి నేను వెలిగిస్తుంటే నేను నేను అని పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా దీపాలు వెలిగిస్తారు. అలా ప్రతిరోజు ట్రై చేసాము. ఇలా మా వారికి తెలిసిన వాళ్ళు ఎవరో అక్కడ చెక్ పోస్ట్లో, ఇప్పుడు ఇందాక చెక్ చేశారు కదండి జీప్స్, చెక్ పోస్ట్ దగ్గర ఎవరో వర్క్ చేస్తున్నారు. వాళ్ళు పంపిస్తాను, మీరు వెయిట్ చేయండి, జీప్స్ అన్నీ వెళ్ళిన తర్వాత వెయిట్ చేయండి అన్నారు. వెయిట్ చేసాం, నో యూస్. అలా ఆ రోజు అభిషేకం చేసిన రోజు అయితే ఆఫ్టర్నూన్ వరకు లంచ్ కూడా లేకుండా వెయిట్ చేసామండి. అలా అయినా వెళ్దామని, కానీ వీలు కాలేదు. ఆ తర్వాత ఇక అన్ఎక్స్పెక్టెడ్గా ఆ రోజు కూడా దొరుకుతుందా, మాకేం దొరుకుతుందిలే ఇంకా దొరకదని ఫిక్స్ అయ్యాం. ఇంకోసారి అతన్నే అడిగి ఎలా అయినా ట్రై చేయొచ్చేమోనని అక్కడికి వచ్చామండి. ఏం జరిగిందంటే క్యూ లైన్లో ఉన్నారు, అప్పటికే టైం అయిపోయింది. ఇక మాకేం దొరుకుతాయిలే, వాళ్ళకి 4 వీళ్ళకి 5 ఇన్ని టికెట్స్ కావాలంట అని వెనక క్యూ లైన్లో ఎవరైతే నిల్చున్నారో వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. ఆశ్చర్యంగా అనిపించింది. ఆ తర్వాత మా వారు, సరే నేను రోజు ఎర్లీ మార్నింగ్ వస్తే దొరకలేదు, ఇప్పుడు ఏం దొరుకుతాయి, అయినా కానీ అందరూ వెళ్తున్నారు, అయినా నేను ఉంటానులే అని ట్రై చేశారు. మీరు నమ్మరు, 2 టికెట్సే ఉన్నాయి. ఆ 2 టికెట్స్ మాకు దొరికాయి. మా పెద్ద బాబుకి అప్పటికే ఎబో 8, కానీ మేము అది చెప్పలేదు, ఎందుకంటే 2 టికెట్సే కాబట్టి 3 మెంబర్స్ ఉన్నారు కాబట్టి మాకు ఇవ్వరేమోనని భయపడ్డాం. ఏదైతే అది అయిందని అమ్మవారి మీద భారం వేసేసి టికెట్ కౌంటర్లో నిల్చొని ఆ 2 టికెట్సేనండి మాకు కావాల్సిందని చెప్పి అబద్ధమే చెప్పేసాం, <laughs> తీసేసుకున్నాం టికెట్స్. కానీ మాకు బాగా టెన్షన్గా ఉంది. ఇంకో రోజు ఎక్స్టెండ్ అయ్యాము, అక్కడే ఉన్నాము. అంటే మనకి ఈరోజు టికెట్స్ తీసుకుంటే నెక్స్ట్ డే రైడ్ ఉంటుంది కదా, అందుకని అక్కడే ఉండి నెక్స్ట్ డే కోసం ఎదురు చూస్తున్నాం. కానీ మాకు టెన్షన్గానే ఉంది, అయ్యో మేము అబద్ధం చెప్పాం కదా, పెదబాబు 8 అబోవ్ ఉన్నాడు కదా, టికెట్ తీసుకోలేదని అంటాడేమో, దింపేస్తారేమో, అప్పుడు ఎలా అని అంటుంటే మా వారు ఉండి అలా దింపితే నువ్వు పిల్లలు వెళ్ళేసి రండి, నేను ఉంటాను, ఇంకోసారి చూస్తానులే అని కూడా మాట్లాడుకున్నాం. అన్నీ ఇలా అనుకుంటూ ఉన్నాం. కానీ ఆ రోజు మార్నింగ్ అలా ఏం చెక్ చేయలేదండి. అంటే టికెట్స్ ఐడి కార్డ్స్ అవి చెక్ చేస్తారు కదా, మేమిద్దరం వెళ్ళాం, చెక్ చేసాం. పిల్లలు అక్కడ దూరంగా నిల్చున్నారు జీప్ పక్కన. మేము చెక్ చేయించుకొని ఇటు వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొని లోపల ఎక్కేసాము. ఆ జీప్లో ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. వాళ్ళు ఒక బాబుని పట్టుకున్నారు, మా దగ్గర ఒక బాబు ఉండేసరికి మేము ప్లేస్ అది అడ్జస్ట్ అయిపోయింది, ఈజీగానే వెళ్ళాం. అదంతా అమ్మవారి కృప, దయ. ఆవిడ నన్ను రావాలని కోరుకునింది కాబట్టి వచ్చాను అని గట్టిగా నమ్మాను. దర్శనం తర్వాత చాలా తృప్తిగా ఉండింది, ఫేస్లో కూడా అది తెలిసిపోతూ ఉండింది. అలాగే ఇక్కడ అన్నదానం అది కూడా చేస్తారండి ఫారెస్ట్లో వాళ్ళే. ఇది గుడి, వాళ్ళ కోసము ఇలా షెల్టర్సు, పక్కనే గుడి, అలాగే ఒక స్కూలు ఉంది. పిల్లలకి అలా ఒక టీచర్ వచ్చారండి, అంగన్వాడీను ఏమో, చిన్నపిల్ల అందరికీ కలిపి ఒకే టీచర్ ఉన్నారు అక్కడ చెప్తున్నారు. చూసారా క్యూ లైన్ ఉండే కొంది క్యూ లైన్ ఎంత పెద్దదిగా అయిపోతూ ఉందో. చుట్టూ ఇలా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఈ చెట్టు కిందే భోజనాలు చేస్తున్నారండి. ఆ ఫారెస్ట్లో ఉండే తాండా ప్రజలే ఇలా వాళ్ళ ఇళ్ళల్లో వండి ఇలా భోజనాలు పెడుతున్నారు. అలాగే భోజనం తిన్న తర్వాత అన్నదానానికి మనకు తోచినంత సాయం చేయొచ్చండి. తిన్న వాళ్ళందరూ కూడా మనీ ఇస్తున్నారు. ఇదే ఆ స్కూలు, నేను చెప్పాను కదా, పిల్లలకి కూడా అలా వండి పెడుతున్నారు. ఇది షెల్టర్స్ చూసారా, అక్కడ ఒక అరుగులాగా ఉంది, అక్కడ వాళ్ళంతా కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. చాలా హాయిగా ప్రశాంతంగా ఉందండి. ఇది వైట్గా ఉంది కదండి, అదే అమ్మవారి గుడి. బ్యాక్ సైడ్ నుంచి అలానే ఉంటుందండి. పైకి నేల మీదకైతే అంత ఎత్తే ఉంటుంది. మనం అమ్మవారిని చూడాలంటే ఇలా కిందకి వెళ్ళాలి. చూసారా, ఇక్కడే అన్నదానం చేస్తున్నారు.
మేము కూడా అక్కడే భోంచేసేసి, అంటే యాక్చువల్లీ మేము అప్పటికే వచ్చి 6 డేస్ పైన అయిపోయిందండి. అమ్మవారి కోసం ఈ రోజుకి దర్శన భాగ్యం కల్పించింది మాకు అమ్మవారు. అందుకని టైం లేదు కదా, ఇక్కడే భోంచేసేసి మేము ఫాస్ట్గా బయలుదేరాము. కారం అండి, పిల్లలు అదే చెప్తున్నారు, తినలేకపోయారు. వాళ్ళు ఏదో రసము, ఒక కూర, పచ్చడి వేశారు అంతే. అక్కడే భోంచేయడానికి కారణం వచ్చి ఇంకా వెళ్ళగానే ఆల్రెడీ లగేజ్ అవి సర్దేసి వచ్చాను. ఇక వెళ్ళగానే బయలుదేరితే నేను టైం సరిపోతుంది అనుకున్నాము, అందుకనే వచ్చేటప్పుడే లగేజ్ అవి ప్యాక్ చేసేసాము, వెళ్ళడానికి రెడీగా ఉంటుందని. అలాగే ఇక్కడ వచ్చిన టూరిస్టులకి టాయిలెట్స్ కూడా ఉన్నాయండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే నిర్మించారు. చూడండి, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. మనం ఇందాక వచ్చిన వేలోనే వెనక్కి తిరిగి వెళ్ళాలి. మనం నడవడం వచ్చి ఒక 1 కిలోమీటర్ అలా ఉంటుందేమో, లేదా అంతకంటే తక్కువే ఉండొచ్చు. బట్ ఫారెస్ట్లో నడవడం కదా, మనకంత బర్డెన్ అనిపించదు, అంత కష్టంగా ఏం తెలియదు, హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ అందరూ రాళ్ళతో అలా కడతారు కదండి, రాయి మీద అలా నిలబెట్టి ఒకదాని మీద ఒకటి. అది చూసి మా పిల్లలు కూడా కడుతున్నారు చూడండి, ఎంత ఫన్నీగా ఉంటుందో. అంటే వాళ్ళు డూప్లెక్స్లు, స్టేర్ హౌసెస్ కట్టరంట అంతా, అందుకని రాళ్ళని వరుసగా నిలబెట్టారు. చాలా <laughs> నవ్వొచ్చింది. ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళామండి. మనం వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ పైనే అయిపోతుంది. ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే మాతో జీప్లో వచ్చిన వాళ్ళు ఎవరు రాలేదండి, లేట్ అయిపోయింది వాళ్ళు రావడానికి. అందుకని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళందరినీ పిలుచుకొని మళ్ళీ వెళ్ళేసరికి టైం అయిపోయింది. జీప్స్ అన్నీ ఇందాక మనం ఎక్కడైతే స్టాప్ చేసామో అక్కడికే వెళ్ళాలండి. ఇక్కడ గొర్రెలు అవి ఉన్నట్టున్నాయి. ఇదిగోండి గేట్ దగ్గరికి వచ్చేసాం మనం. ఇక్కడే మన జీప్స్ అన్నీ ఆగున్నాయి కదా, మన జీప్ నెంబర్ చూసుకొని వెళ్ళాము ఇంతకుముందు వెళ్ళేటప్పుడు, అక్కడికే వచ్చేసాం మనం. ఇదేనండి శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి దేవి దర్శనము.